జిల్లాలో ఉన్న ఏకైక పార్లమెంటు నియోజకవర్గం ఒంగోలు. పార్లమెంటు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఎంపీ మాగుంట శ్రీనివాసులురెడ్డి పోటీ చేశారు. గతంలో వైసీపీ తరపున అత్యధిక మెజార్టీతో గెలిచిన మాగుంట శ్రీనివాసులురెడ్డి ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థిగా పోటీ చేశారు. వైసీపీ అధిష్టానం చిత్తూరు జిల్లాకు చెందిన ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని ఒంగోలు ఎంపీగా పోటీలో నిలబెట్టింది. ఒంగోలు నియోజకవర్గంలో మాగుంట కుటుంబానికి ఉన్న అనుబంధం, అభిమానులు ఆయన వెంట నిలిచారు. ఇక్కడ నుంచి ఇంకా ఫలితాలు వెలువడకపోయినా యాభై వేల ఓట్ల మెజార్టీతో మాగుంట శ్రీనివాసులురెడ్డి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిపై ముందంజలో ఉన్నారు. ఆయన పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో అత్యధికంగా ఎమ్మెల్యేలు, టీడీపీ అభ్యర్థులు గెలుపొందడంతో మాగుంట గెలుపు తీరాల వైపు దూసుకుపోతున్నారు.
ఉండండి, ఒక్క నిమిషం ఉండండి.